ఎస్ఐ, కానిస్టేబుల్, మధ్యలో కంప్యూటర్ ఆపరేటర్. కామారెడ్డి జిల్లాలో ప్రస్తుతం వినిపిస్తున్న పేర్లు. అసలు వారు ముగ్గురూ ఎందుకు చనిపోయారు? ఎస్ఐ మహిళా కానిస్టేబుల్ మీద మనసు పారేసుకున్నాడా? అందుకే ఆమె పెళ్లికి అడ్డుపడ్డాడా? లేదా మహిళా కానిస్టేబుల్ అటు ఎస్ఐతో ఇటు కంప్యూటర్ ఆపరేటర్తో గేమ్స్ ఆడిందా? మధ్యలో అన్యాయంగా బలైంది కంప్యూటర్ ఆపరేటరేనా? ఇన్వెస్టిగేషన్లో తేలిన సంచలన నిజాలేంటి? Watch the story. Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తున్న కామారెడ్డి జిల్లా ట్రిపుల్ డెత్ కేసులో విస్తుగొలిపే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. భిక్కనూరు ఎస్ఐ సాయికుమార్, బీబీపేట్లో మహిళా కానిస్టేబుల్గా పనిచేస్తున్న శృతి, కంప్యూటర్ ఆపరేటర్లు ముగ్గురూ కామారెడ్డి జిల్లా సదాశివనగర్ శివారులోని అడ్లూరు ఎల్లారెడ్డి చెరువులోకి దూకి ఆత్మహత్య చేసుకున్న రోజు నుంచి ఈ ఘటన వెనుక అసలు కారణాలు తెలియక కేసు మిస్టరీలా మారటంతో ఉన్నతాధికారులు ఈ కేసులో నిజానిజాలు తెలుసుకోవటానికి జిల్లా ఎస్పీ సింధుశర్మ, సదాశివనగర్ సీఐ సంతోష్ను విచారణాధికారిగా నియమించగా ఆత్మహత్యలకు కారణాలను పోలీసులు విచారిస్తున్నారు. ఈ విచారణలో అనేక విషయాలు బయటకు వస్తున్నాయి. వీరు చనిపోయే వారం రోజుల ముందు నుంచి ఎక్కువసార్లు ఫోన్లో మాట్లాడుకున్నట్టు విచారణలో తెలిసిందని సమాచారం. డిసెంబర్ ఇరవై ఐదు బుధవారం ఉదయం నుంచి వీరు ముగ్గురూ ఒకచోటికి చేరుకునేదాకా వీరు ఫోన్లో మాట్లాడినట్టు గుర్తించారు. జిల్లా అధికారులతో ఫోన్ కాన్ఫరెన్సులో ఉన్న సమయంలో తప్ప మిగతా సమయమంతా శృతి, నిఖిల్తో సాయికుమార్ ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నట్టు తెలుస్తోంది. ఇలా భిక్కనూరు పోలీస్ స్టేషన్ నుంచి సాయికుమార్ ఒక్కడే తన కారులో బయలుదేరి నలభై నాలుగో నెంబర్ జాతీయ రహదారి మీదుగా కామారెడ్డి వైపు వెళ్లాడు. బీబీపేట నుంచి నిఖిల్ తన బైకుపై దోమకొండ, బీటీఎస్ మీదుగా హైవేకు చేరుకోగా శృతి బస్సులోనే బయలుదేరి నర్సన్నపల్లి శివారు వద్ద బస్సు దిగినట్టు తెలుస్తోంది. ఇలా ముగ్గురూ ఓ దాబా వద్ద ఆగారని ప్రచారం జరుగుతుంది. అయితే వారు ఆగిన ప్లేస్లో సీసీ కెమెరాలు పనిచేయకపోవటంతో ఇది ఎంతవరకు నిజమనే విషయం తెలియటం లేదు. ఇలా ఆ తర్వాత వీరు ఆ రోజు సాయంత్రం నాలుగు గంటల సమయంలో అడ్లూరు ఎల్లారెడ్డి చెరువుకు చేరుకుని ఉండవచ్చని పోలీసులు భావిస్తున్నారు. అయితే ముగ్గురి ఫోన్స్ స్వాధీనం చేసుకున్న పోలీసులు వాటిని IT నిపుణుల సహాయంతో ఓపెన్ చేశారు. ముగ్గురు మృతుల కాల్ డేటాను సేకరించి సంభాషణను దర్యాప్తు బృందం పరిశీలించినట్టు తెలిసింది. ఆత్మహత్యకు ముందు కొన్ని రోజుల నుంచి శృతి, నిఖిల్ ఫోన్లో గంటల కొద్దీ మాట్లాడుకున్నారు. ఈ సమయంలోనే వీరి మధ్య విభేదాలు తలెత్తినట్టు తెలుస్తోంది. ఆత్మహత్యపై శృతి, నిఖిల్ ముందుగానే వాట్సాప్లో చాటింగ్ చేసినట్టు పోలీసులు గుర్తించారని సమాచారం. వీరి ఆత్మహత్యలకు ప్రేమ, పెళ్లి ప్రధాన కారణమని ఫోన్ కాల్స్, వాట్సాప్ చాటింగ్ ఆధారంగా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ఆత్మహత్యకు ముందే శృతి, నిఖిల్ ఓ ఆలోచనకు వచ్చినట్టు తెలిసింది. ఇందులోకి ఎస్ఐను కూడా లాగినట్టు ప్రచారం జరుగుతోంది. అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు వద్ద కారులో మాట్లాడుకుంటుండగానే నిఖిల్, శృతి చెరువుగట్టు వైపు వెళ్లి చెరువులో దూకారని, వారిని కాపాడే ప్రయత్నంలో సాయికుమార్ కూడా చెరువులోకి దూకాడని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తోంది. వీరు దూకిన చోట పదిహేను మీటర్ల వరకు లోతు ఉండటం, పిచ్చి మొక్కలు, తీగల్లో ఇరుక్కుపోయి మృతి చెందారని పోలీసులు భావిస్తున్నారు. నిఖిల్ స్నేహితులను సైతం ఆరా తీశారు. వారితో నిఖిల్ ఎప్పుడైనా శృతితో ప్రేమ వ్యవహారం, ఎస్ఐతో ఉన్న సంబంధాలపై చర్చించాడా అని విచారణ చేస్తున్నారు. ఇదిలా ఉంటే వీరు ఆత్మహత్య చేసుకోటానికి పదిహేను రోజుల ముందు జిల్లా ఎస్పీ సింధు శర్మ ఎదుట పెద్ద పంచాయితీ జరిగిందని సమాచారం. కంప్యూటర్ ఆపరేటర్ నిఖిల్, శృతి పెళ్లి చేసుకోవాలని ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకోగా వారి పెళ్లికి ఎస్ఐ సాయికుమార్ అడ్డుపడినట్టు తెలుస్తోంది. దీనికి కారణం సాయికుమార్కు శృతికి అక్రమ సంబంధం ఉండటమేనని, అప్పటికే ఎస్ఐ సాయికుమార్కు పెళ్లై భార్య ఉన్నా కూడా శృతిని రెండో పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచనతో నిఖిల్ శృతిని కలవనివ్వకుండా చేసేవాడని స్థానికంగా టాక్ నడుస్తోంది. ఈ క్రమంలోనే అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు వద్ద కారులో మాట్లాడుకుంటుండగానే నిఖిల్, శృతి చెరువుగట్టువైపు వెళ్లి చెరువులో దూకారనే అనుమానాలు వస్తున్నాయి. అయితే ఎస్ఐ సాయికుమార్తో శృతి అక్రమ సంబంధం గురించి భార్యకు ముందు నుంచే తెలియటంతో తన భర్త అక్రమ సంబంధంపై ఎస్ఐ భార్య మహాలక్ష్మి ప్రతిరోజూ గొడవ పడటమే కాక కానిస్టేబుల్తో ఉన్న అక్రమ సంబంధాన్ని గురించి మహాలక్ష్మి నిలదీసేదని తెలుస్తోంది. నేను విడాకులు ఇవ్వకుండా నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావని శృతిని పలుమార్లు మహాలక్ష్మి హెచ్చరించినట్టు తెలుస్తోంది. నన్ను పెళ్లి చేసుకోమని శృతి సాయికుమార్పై ఒత్తిడి తేవటం, ఈ గొడవ చిలికి చిలికి గాలివానగా మారి మూడేళ్ల కొడుకుతో మహాలక్ష్మి పుట్టింటికి వెళ్లిపోయింది. ఇలా భార్య పుట్టింటికి వెళ్లిపోవటంతో మనస్తాపం చెందిన ఎస్ఐ సాయికుమార్ నిఖిల్, శృతితో గొడవపడ్డాడు. ఎస్ఐ కంటే ముందే శృతికి నిఖిల్తో ప్రేమ వ్యవహారం ఉండటంతో ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనే సమయంలో ఎస్ఐ సాయికుమార్ విలన్గా మారాడు. నాతో రిలేషన్లో ఉన్నప్పుడు నిఖిల్ను ఎలా పెళ్లి చేసుకుంటావని శృతిని నిలదీశాడు. ఎస్ఐను పెళ్లి చేసుకోవటానికి శృతికి ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే సాయికుమార్ భార్య ఒప్పుకోకపోవటంతో వీరి ఫిజికల్ రిలేషన్కు అడ్డంకిగా మారింది. దీంతో శృతి పెళ్లికాని నిఖిల్ను పెళ్లి చేసుకోవాలనుకుంది. కాగా శృతికి ఇప్పటికే పెళ్లయి విడాకులు కూడా తీసుకుంది. బీబీపేటలో ఒంటరిగా ఉంటోంది. అయితే ఎస్ఐ సాయికుమార్ టార్చర్ ఎక్కువ కావటంతో నిఖిల్ ఎస్పీని ఆశ్రయించాడు. సాయికుమార్ తరపున ఒక సీఐ, ఎస్ఐ మధ్యవర్తిగా ఉంటూ సమస్యను పరిష్కారం చేయాలనుకున్నారు. కానీ ఎస్ఐ స్వయంగా రంగంలోకి దిగాడు. శృతి, నిఖిల్ను పెద్ద చెరువు వద్దకు రమ్మన్నాడు. అర్ధరాత్రి సమయంలో ముగ్గురి మధ్య మాటామాటా పెరగటంతో శృతి చెరువులో దూకేసింది. శృతిని రక్షించడానికి నిఖిల్, వీరిద్దరినీ రక్షించడానికి సాయికుమార్ నీళ్లల్లో దూకారు. ఈత రాకపోవటంతో ముగ్గురూ చనిపోయారు. పోలీసు శాఖ పరువు పోతుందన్న భయంతో ఉన్నతాధికారులు ఈ కేసు వివరాలను గోప్యంగా ఉంచుతున్నారు అని వార్తలు షికార్లు చేస్తున్నాయి. చట్టాన్ని రక్షించాల్సిన శాఖలో పనిచేస్తున్న ముగ్గురూ ఆత్మహత్య చేసుకోవటం డిపార్టుమెంటుకే మాయని మచ్చలా మారింది. మరి ఈ కేసు గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.
బిడ్డతోని బతుకుతాను అంత ప్రేమ మాకు. మేము పదకొండు గంటలకు డాడీ, నేను బస్సు ఎక్కిన డాడీ, నేను వస్తున్నా, నేను వికాస్ పెట్టి నేను వస్తున్నా అది అని చెప్పింది. చెప్పింది చెప్పింది మ- చెప్పింది డాడీ ఆ, ఇగో మటన్ తీసుకురా, నేను వస్తున్నా అని చెప్పింది.
లేదు సార్, రిటర్న్ పోతుంది, నేను డ్యూటీ రిటర్న్ పోతున్నా అంటే నేను వస్తా అని కూడా చెప్పిన సార్. నేను మొన్న నైట్ పది కానీ పదకొండు కానీ వస్తా అని కూడా చెప్పిన.
చేసి పెట్టినాము.
అంటే ఇక్కడ ఇంటికి వచ్చింది సార్, ఎక్స్ రోడ్ ఇంటికి వద్దామని అనుకున్నది నిన్న నిన్న నైట్ రిటర్న్ వచ్చింది సార్.
బస్ పొద్దున్నే పొద్దున దిగినాక తర్వాత మన ఇది ఏంది దీన్ని ఇది ఉండే కదా,
ఇది క్రిస్మస్ ఉంది, బందోబస్తు ఉందని చెప్పింది సార్, అంతే. మాకు ఏం ఇన్ఫర్మేషన్.
బందోబస్తు ఉంది, డిఎస్పీ వాళ్ళు ఫోన్ చేస్తే పోతున్నా అని జర బాధపడి ఏడు దాకా ఆడికి పోతున్నా అని చెప్పేసి ఏడిచింది. జర దుఃఖం ఇది చేస్తే ఏం బిడ్డ మరి ఇట్లా ఇట్లా అంటే మరి నేను ఈ ఐదు గంటలకు కూడా తోలేస్తా.
ఇలియాస్ పక్కుండి పోయి.